నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామంలో సోమవారం సాయంత్రం నిర్వహించిన బాదుడే బాదుడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బాదుడే బాదుడు కార్యక్రమానికి ఇడిమేపల్లి గ్రామస్తుల నుండి విశేష స్పందన రావడం సంతోషంగా ఉందని సోమిరెడ్డి అన్నారు. చంద్రబాబు వస్తేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, లేకుంటే సర్వనాశనం అయిపోతుందని అన్నారు. నేను ఓడినా గెలిచినా జనం కోసమే బ్రతుకుతా, జనం మధ్యలోనే ఉంటా, వారి సమస్యల కోసమే పోరాడుతా అన్నారు. బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో ఇడిమేపల్లి టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు వెంకటాచలం మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్, తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షుడు మావిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడు, పఠాన్ కయ్యూమ్ ఖాన్, వల్లెపు మునుస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇడిమేపల్లి వడ్డిపాలెం పక్కన జంగాలపల్లి. నాకు సంతోషం ఏంటంటే అల్లీపురం పోతే వాళ్ళు ఎంత నన్ను అభిమానంగా చూస్తారో, వాళ్ళ దగ్గర పుట్టి పెరిగా నేను, వాళ్ళ చేతుల మీద పెరిగా, వాళ్ళు ఎంత అభిమానంగా చూస్తారో అంతకంటే ఎక్కువగా సొంతంగా చూసుకుంటారు నన్ను మీరు. అదొకటి చాలు, అదే 10,000. నేను ఎన్నిసార్లు గెలిచినా ఓడిపోయినా ఇంకా ధైర్యంగా తిరుగుతున్నానంటే మీ అభిమానాన్ని వదులుకోలేక, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఇంకెవరైనా అయితే ఒకసారి రెండుసార్లు ఓడిపోతే పారిపోయి ఉండేవాళ్ళు. నేను మిమ్మల్ని వదలలేను. సరే, ఏదేమైనా నాకు అవకాశం భగవంతుడు ఇచ్చినప్పుడల్లా ఎక్కడా రాజీ పడలే. పోయినసారి ఓడిపోయినా చేశా. ఆయన పొదలకూరు మండలం, ఆయన పుట్టిన వాళ్ళ నాయన్ని సమితి ప్రెసిడెంట్ చేసి, ఈయన జిల్లా పరిషత్ చైర్మన్ చేసి, ఈయన 2 సార్లు ఎమ్మెల్యే చేస్తే ఆయన చేయలేని పనులు పొదలకూరు మండలం మనం చేశాం. రామనారాయణ రెడ్డి చేయలేని, ఎంతో మంది ఎమ్మెల్యేలు మంత్రులు చేయలేని ఆ మండలానికి మనం చేశాం. గుండెలు మనం చేసుకొని చంద్రమోహన్ రెడ్డితో సమానంగా చేసామని ఒక్కరు చెప్పే దమ్ము లేదు అక్కడ పొదలకూరు మండలం. ఉదాహరణకి ఇడంపల్లి వడ్డిపాలెం, మీ కట్ట కింద రోడ్డు చేసాం కదా, పడవ రోడ్డు మనమే చేసాం కదా, ఊటి కాలువ ఎంత? 5 కోట్లు. ఎల్లవ కాలువ ఎవరు చేశారు? మనమే చేసాం. కట్ట మీద రోడ్డు మనం చేసాం, కట్ట కింద మనం చేసాం, సిమెంట్ రోడ్లు మనం వేసాం, ఆ ఎల్ఈడి బల్బులు ఎవరు వేసారా? మనం వేసాం. ఈదగాల నుంచి మంచినీళ్ళు సప్లై మనమే చేసాం. ఆ తర్వాత మీకు సాగునీటి కొరత, కరువులో సాగునీటి కొరత వస్తే నిద్రపోకుండా మడవ కట్టుకాడు ఎట్ట పని చేస్తాడో అట్ట చేశాను నేను. జిల్లాకి, నియోజకవర్గానికి ఇబ్బందులు వస్తే పైరు ఎండిపోతుందంటే ఎకరా ఎండిపోకుండా రాత్రి బోళ్ళు మేల్కొని తపన పడ్డాం. మద్దతు ధర ఇబ్బంది వచ్చింది, వడ్ల ధర సరిగా రావటం లేదు, వీళ్ళు తగ్గింది అని అంటే తోలు పెరికేవాడిని. Joint collector, DM, DSO, civil supplies అందరూ కూర్చోవాలి. రోజు మార్చి నాకు రోజు రిపోర్ట్ ఇవ్వాలి. ఎక్కడైనా ధాన్యం గవర్నమెంట్ కొలిస్తే వారం రోజుల లోపల డబ్బు రావాలి. ధాన్యం సీఎంఆర్ కొలిస్తే 850 కేజీలు పుట్టి అంటే ఇప్పుడు మాదిరిగా 1050 కేజీలు కాదు, 1100 కేజీలు కాదు. పుట్టి అంటే పుట్టే.